ఒక చల్లటి సాయంత్రాన పార్వతీ పరమేశ్వరులు కైలాసగిరి మీద విహరిస్తూ ఉంటారు. పార్వతీదేవి మొహంలో పరమేశ్వరుణ్ణి ఏదో అడగాలన్న భావన కనిపిస్తూ ఉంటుంది. అది గమనించిన పరమేశ్వరుడు, దేవి, ఇంతకాలం నాలో సగభాగంగా జీవించి నాలో ఒక్కటైన నీకు నీ సందేహాన్ని అడగడానికి అంత జంకెందుకు? ఏమడగాలనుకుంటున్నావో అడుగు అంటాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, ఈ ముల్లోకాల్లో మీకు తెలియని అద్భుతాలు లేవు. మీ నుంచి నేను మంచి మంచి కథలు వినాలనుకుంటున్నాను అని చెప్తుంది. నాలో ఒకటైన నీకు నాకు తెలిసిన విశేషాలన్నీ నీకు తెలుసు కదా, కానీ నువ్వు నా నుంచి వినాలనుకుంటే ఒక చిన్న కథ చెప్తాను విను అంటాడు. ఒకసారి బ్రహ్మ విష్ణువులు హిమవత్ పర్వతం పైన తిరుగుతూ ఉన్నప్పుడు పరమేశ్వరుడి జ్వాలాలింగాన్ని చూశారట. అది చూసి అది ఎంత ఎత్తుగా ఉందో ఎంత లోతుగా ఉందో కనుక్కుందామని పైనకి కిందికి వెళ్తూ ఉన్నారట. ఎంత దూరంగా వెళ్ళి చూసినా అంత ఎత్తుకి అంత లోతుకి వెలుగుతూనే ఉందంట ఆ లింగం. ఇంకా వాళ్ళు విసిగిపోయి తపస్సు చేయడం ప్రారంభించారట. వాళ్ళ తపస్సును మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వారి కోరికను కోరుకోమన్నాడట. అప్పుడు బ్రహ్మ పరమేశ్వరుణ్ణి తన కుమారుడిగా పుట్టమని అడిగాడట. వీలుపడని కోరికను కోరుకున్నందుకుగాను పరమేశ్వరుడు బ్రహ్మకు శాపం ఇచ్చాడట. ఏమని? నీకసలు పూజా పునస్కారాలే లేకుండుగాక అని శపించాడట. అందుకని మనం ఇప్పుడు బ్రహ్మకి ఎప్పుడైనా పూజ చేస్తామా? అలాగే విష్ణువుని కోరిక కోరుకోమన్నప్పుడు ఎప్పుడూ నేను నిన్ను సేవించేటట్టు వరం ప్రసాదించమని అడిగాడట. అతడే నీ రూపంన పుట్టాడని పరమేశ్వరుడు చెప్పాడు. ఎవరి రూపంన? పార్వతీదేవి రూపంన పుట్టి పరమేశ్వరుడికి ఇప్పుడు భార్య అయినావు అని చెప్పాడట. అంతేకాకుండా నువ్వు కిందటి జన్మలో కూడా నా భార్యవే అన్నాడట పరమేశ్వరుడు. అదెలా జరిగిందో చెప్పమని పార్వతీదేవి అడిగింది. ఆ కథను ఇంకోసారి చెప్పుకుందాం. ఇలాంటి మంచి మంచి విషయాలు వినటానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.